నిద్రాణమైనట్టి నీవేగులందర జాగృతంబును జేయు సాహసంబు చేపట్టబోకంచు చేతునే విజ్ఞప్తి ఉగ్రదాడులకిటన్ ఉనికి లేదు. అక్రమ చొరబాటు ఆగడాలిక వద్దు, అక్రమ చొరబాటు ఆగడాలిక వద్దు, సాహసంబును చేయ జరుగు శాస్తి. భారతీయుల సహనంబు పరిహసించి గన్నులేపిన నీదు కంఠమెగురు ఉగ్రవాదుల తలలన్ని ఊడ్చిపోసి భరతకేతన రెపరెపల్ భాసురముగా మూడు రంగులు నింగిని ముద్దుగొనగా విజయమాతగ భరతాంబ పృథ్వీనేలు. ఆ.
దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే, నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండదండ మనదే. అందాల బంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో. ఏ కులమైనా ఏ మతమైనా, ఏ కులమైనా ఏ మతమైనా భరతమాతకు గతే లేదా?
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.